వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు హెచ్చరిక, తెలుగు రాష్ట్రాల రైతులకు హై అలర్ట్. గత 10 రోజులుగా ప్రజలందరినీ మనము అప్రమత్తత చేసిన విధంగానే నేడు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షాలు రాయలసీమ, తెలంగాణ దక్షిణ కోస్తాలోని ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం, గాలుల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, మామిడి, అలాగే అరటితో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులు అప్రమత్తంగా ఉండండి. అలాగే కోతల తర్వాత కళ్ళాల్లో పంటని ఆరబెడుతున్న రైతులందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈరోజు వరుణుడు ఆదిలాబాద్ జిల్లాలో ఆరంభించి నిజామాబాద్ జిల్లాని నష్టాల్లోకి నెడుతూ హైదరాబాద్ జిల్లాకి హాయి చెబుతూ మహబూబ్ నగర్ జిల్లాని ముంచెత్తుతూ ఖమ్మం జిల్లాని కలుపుకొని కరీంనగర్ జిల్లాలో కుండపోతగా, వరంగల్ జిల్లాలో వాంచుకుంటూ నల్గొండ జిల్లా కూడా నాదే అని కసిగా ముఖ్యంగా ఈరోజు వరుణ గర్జన తెలంగాణ రాష్ట్రంలో ఉండబోతుంది. కాబట్టి ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లాలో కుండపోతగా, కడప జిల్లాలో కసిగా, అనంతపురం జిల్లాని అతలాకుతలం చేసుకుంటూ సత్యసాయి జిల్లాలో శాంతించకుండా నంద్యాల జిల్లాని నష్టాల్లోకి నెడుతూ చిత్తూరు జిల్లాలో చితక్కొడుతూ అన్నమయ్య జిల్లాలో కూడా తగ్గేదే లేదంటూ ఈరోజు రాయలసీమలో సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ భారీ పిడుగులతో కూడిన వర్షాలైతే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే దక్షిణ కోస్తాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మనకి అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా ఇటు ప్రకాశం జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉమ్మడి జిల్లాల్లో ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు, అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో మనకి ఈరోజు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ చెదురుముదురుగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో కూడా అక్కడక్కడ రాయలసీమలోని ముఖ్యంగా అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే కర్నూలుకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదు అవటం జరిగింది. కానీ ఈరోజు రాయలసీమలో మాత్రం చాలా చోట్ల విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల పిడుగులు తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వరకు చాలా చోట్ల వీచే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో ప్రస్తుతం ఉదయం నుంచి కూడా కొన్ని ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అయితే ఉంది. అలాగే మధ్యాహ్నం సమయం వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉంటాయి. కానీ ఓవరాల్గా మాత్రం సాయంత్రం సమయం నుంచి మాత్రం వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో మొదలవటానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయి అనే దాని గురించి మనం వివరంగా చూసుకుంటే మాత్రం రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు జిల్లా, అలాగే కడప జిల్లా, వీటితో పాటుగా నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు ఎక్కువ చోట్ల ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు, నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల అత్యధికమైన వర్షాలు రాయలసీమ ప్రాంతంలో చూసే అవకాశం అయితే ఉంది. కళ్యాణ్ దుర్గం కానీ, రాయదుర్గం కానీ, అలాగే ధర్మవరం కానీ, తాడిపత్రి కానీ, అనంతపురం కానీ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కర్నూలు కానీ, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పొద్దుటూరు, కడప పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా చెంగలమర్రి ఈ ఏరియాలు కానీ చాలా చోట్ల వర్షాలు, ఉరుములు, పిడుగులు, అలాగే ఈదురుగాలులతో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో నష్టాలు రైతులకి మిగిల్చే సూచనలు అయితే ఉన్నాయి. గత 10 రోజులుగా రాయలసీమ ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాము. ఆ విధంగానే ఈ రోజు రేపు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు విధ్వంసం, అలాగే ఈదురు గాలుల బీభత్సాన్ని మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో తక్కువ వర్షాలే, అంటే మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా రాయలసీమ అప్డేట్. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే రాయలసీమ కోసం మళ్ళీ స్పెషల్ గా వీడియో అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణకి నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల గిద్దలూరు కానీ, అర్ధవీడు పరిసర ప్రాంతాలు కానీ, దర్శికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో మనము అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో చెదురుమదురుగా ఉరుములతో కూడిన వర్షాలు నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లాలో ఉన్న చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఇక మరొక పక్కన నెల్లూరు జిల్లాలో వర్ష సూచన అయితే కొంచెం తక్కువగానే ఉంది. ముఖ్యంగా నెల్లూరు సిటీ ఆ ప్రాంతాల్లో చాలా తక్కువగా ఉంది. పడితే పడవచ్చు, కానీ మాక్సిమం పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే పల్నాడు జిల్లాలో కూడా వర్ష సూచన అయితే ఉంది. పల్నాడు అంటే ముఖ్యంగా ఇటు నరసరావుపేట కానీ ఏదైతే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పల్నాడు ఏరియాలో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు, అలాగే బాపట్ల కానీ, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను చూడొచ్చు. ఏలూరు జిల్లాలో కూడా చెదురుమదురుగా చూడొచ్చు. ముఖ్యంగా వర్షాల్ని మనము ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ తూర్పుగోదావరి ఈ ప్రాంతాల్లో ఈ రోజు తక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఏమైనా పడితే కొన్ని ప్రాంతాలు ఏదో ఒక 5 to 10% ప్లేసెసే కానీ ఉత్తరాంధ్ర జిల్లాలకు అయితే ఈ రోజు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో భారీ వర్ష సూచన అయితే లేదు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో జరగబోయే నష్టం, వర్షాల వల్ల బేపత్సానికి చాలా చోట్ల రైతులు కానీ ప్రజలు కానీ నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇటు పడమర దక్షిణ తెలంగాణ జిల్లాలో ఈరోజు అత్యధికంగా వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, హైదరాబాద్ నగరం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూడొచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ పిడుగులతో సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా ఈ రోజు వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి. మనం గత 10 రోజులుగా హైదరాబాద్ ప్రజలకి, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులకు కూడా మనం హెచ్చరించడం జరిగింది. ఆ విధంగానే మనం 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే ఈ రోజు హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ సిబ్బందితో పాటుగా ముఖ్యంగా నగర వాసులు కానీ అలాగే ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన రోడ్ల మీద ఎవరు కూడా వాహనాలను అయితే ఉంచకండి. చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాల వల్ల ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో బైకులు కానీ అలాగే కార్లు పార్క్ చేసిన వాళ్ళ వాహనాలకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే పైనుంచి వచ్చే వరద వల్ల అయితే ఉంది. కాబట్టి భాగ్యనగర్ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా పలు ప్రాంతాల్లో భారీ ఈదురుగాలు, ఉరుములు, అలాగే ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో వడగళ్లతో కూడిన వర్షం హైదరాబాద్ నగరంలో పడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఏప్రిల్ 3వ తారీఖు మనం గత 10 రోజుల నుంచి చెప్తున్న విధంగానే చాలా చోట్ల అకాల వర్షాలు ముంచెత్తబోతున్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఈదురుగాలు, అలాగే పిడుగులు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు, వడగళ్లతో రైతులకి ప్రజలకి చాలా చోట్ల నష్టం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.